Hello, good morning, welcome to Thanu Manu vlogs. Marriage అయితే అయింది కదా, మా మేనల్లుడి మ్యారేజ్. మ్యారేజ్ అయిన తర్వాత పదహారు రోజులు అయింది. పదహారు రోజులు అయిన తర్వాత రాట అయితే ఇలా కదిపి పందిరి తీసేస్తాం అనమాట. రాటకి ఇలా పూజ చేసి పందిరి అయితే తీసుకుంటాము. ఇది మా పద్ధతి అండి. పదహారు రోజులు అయిన తర్వాత ఇలా పరమాన్నం వండి రాట ప్రతి రాట దగ్గర పరమాన్నం అయితే పెట్టి ముగ్గులు పెట్టి, ముందు ముగ్గులు పెట్టిన తర్వాత పేడతో అయితే ఆవు పేడతో అలికేసి ముగ్గు పెట్టి, ఆవు పేడతో కానీ ఎర్రమన్నుతో కానీ అండి అలుకుతాము. అలికి ఇలా ముగ్గులు పెట్టేసిన తర్వాత ప్రతి రాట దగ్గర కూడా ఇలాగా అరిటాకేసి పరమాన్నం వండి పరమాన్నం పెడతాము. పరమాన్నం పెట్టిన తర్వాత ధూపం వేసి దీపం వెలిగించి అప్పుడు ఫస్ట్ మెయిన్ రాట ఉంది కదండి, అదే నేరేడు చెట్టు రాట వేసాము, అదైతే కదుపుతామన్నమాట. అది కదిపేసి అప్పుడు అన్నీ తీసేస్తాము. ఈరోజే శతమానాలు అవి కూడా తాలు తాడు రెండు శతమానాలు కడతారు విడివిడిగా. అవి రెండు కలిపి ఒక దాని కింద కూర్చి కానీ బంగారం అయితే బంగారం తాడు కానీ వేసేస్తాం అనమాట. ఈరోజే పదహారు రోజుల రోజే అలాగా మా ఆనవాయితీ అనమాట. ఒకవేళ మంచి రోజు కాకపోతే ఒక రోజు అటు ఇటు చూసుకొని నక్షత్రాలు తిథులు చూసుకొని మార్చేస్తాం. ఇలా ప్రతి రాట దగ్గర చూడండి ఇలా పరమాన్నం అయితే పెట్టేసుకున్నాము. అన్ని రాట్లకి కూడా అలాగే ధూపం చూపించేసి కదిపేస్తే పందిరి విప్పే వాళ్ళని పెట్టుకొని పందిరి విప్పించేసుకుంటాం అనమాట. ఇదిగోండి మెయిన్ రాట దగ్గర ఇలా పూజ అయితే చేశారు. ఈ ఇత్తడి దానిలో అయితే నేరేడు చెట్టు వేసాం కదండి, అందులో అయితే మొక్కలే వచ్చేసాయి. అందులో నవదినుసులు, నవదినుసులు అనకూడదేమో, ధనధాన్యాలు అనాలంట. ధనధాన్యాలు మొలకలు వచ్చేసాయి. అదే రోజైతే గోల్డ్ షాప్కి వెళ్ళామండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్కి మ్యారేజ్ అయితే తను ఏ గిఫ్ట్ తీసుకుంటానంటే షాప్కి వెళ్ళాము. అలాగా తాడు కూడా చూసామన్నమాట, చైను. ఆ మోడల్స్ నచ్చాయనేసి చిన్న వీడియో అయితే తీసాను. ఇందులో ఉంటే జ్ఞాపకంగా ఉంటాయి కదా అనేసి అప్లోడ్ చేశాను. శతమానాలు గుచ్చడం అది పెట్టకూడదు అనేసి పెట్టలేదండి. శతమానాలు కూడా ఈరోజే గుచ్చేసి పేనేసి వేసేసాము. సాయంకాలం ముహూర్తంలో వేయమన్నారు, వేసేసామండి. మా పద్ధతులు, మా ఆచారాలు, పెళ్లి వీడియో అంతా చూపించాను కదండి. మా పండగలు అన్నీని, మా ఆచారాలు అవి మీకు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Please like, share and subscribe.